హాయ్ అండి. ఈరోజైతే మా అమ్మాయి, మా మరిది వాళ్ళ కూతురు సనాది పెళ్ళి వారు వచ్చిండ్రు. ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తున్నా. ఇదైతే బరి, వాళ్ళు అమ్మాయికి బట్టలు అవి తీసుకొస్తారు కదా, ఆ బరి బరి అయితే చూపిస్తున్నాను ఈరోజు. బరి ఇంకా అబ్బాయికి గోరింటాకు పెట్టి వేలు పట్టి మరదళ్ళు డబ్బులు వసూలు చేస్తారు. అది మొత్తం అయితే ఈరోజు అయితే పెడుతున్న వీడియో అయితే చాలా బాగుంటుంది. ఈ పెళ్ళి కొడుకు వచ్చాడు, వాళ్ళకైతే మేమైతే స్వాగతం పలికాం. ఫస్ట్ రాగానే పెళ్ళి కొడుక్కి ఒక రసమాన చేస్తాం. టవల్ కప్పేసి పూలదండ వేసి ఇంకా స్వీట్ తినిపించి ఈ బామ్మర్ది చేసే బావమర్ది చేసే ఇది రసమాన ఉంటుంది. ఈ రసమాన అయితే చేస్తున్నాం, చాలా బాగుంటుంది. గమ్మత్తు గమ్మత్తుగా ఉంటుంది ఈ రసమానాలన్నీ. ఈ ఎంతసేపు అంటే పెళ్ళి అయ్యే వరకు అన్ని రసమానాలన్నీ జరుగుతూనే ఉంటాయి. ఈ రేపు పెళ్ళి ఉంది అనగా నైట్ వచ్చారు పెళ్ళి కొడుకు వాళ్ళు. అయితే వాళ్ళకైతే మంచిగా స్వాగతం పలికి ఇవన్నీ చేస్తున్నాం పెళ్ళి కొడుక్కి. చూడండి, అందరైతే స్వీట్లు తినిపించి స్వాగతం పలుకుతారు పెళ్ళి కొడుక్కి. వాళ్ళు బరి తీసుకొని వస్తారు, బట్టలు అవన్నీ తీసుకొని అయితే వస్తారు. ఇంకా చాలా బాగుంటుంది మొత్తం అయితే చూడండి, స్క్రిప్ట్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, చాలా బాగుంటుంది. ముస్లిమ్స్ పెళ్ళిళ్ళు ఇవి అన్ని రసమానాలు ఉంటాయి, చాలా బాగుంటుంది. మొత్తం అయితే స్క్రిప్ట్ చేయకుండా చూడండి. అందరైతే బంధువులు, చుట్టాలు, అబ్బాయి తరపు వాళ్ళు, అమ్మాయి తరపు వాళ్ళు అందరైతే వచ్చారు. అందరూ వచ్చి ఈ రసమానాలు అయితే చూస్తున్నారు. ఈరోజు మేము కూడా పెళ్ళి కూతురికి బట్టలు పెట్టడం అట్లాంటివన్నీ చేసినాం. తర్వాత వాళ్ళు వచ్చి రాగానే వాళ్ళకైతే మొత్తం వాళ్ళ రసమానాలు మొత్తం ఇప్పుడు పూర్తి చేస్తాం. చూడండి, చాలా బాగుంటుంది. బావమరిది అయితే బావని ఎత్తుకొని రావాలి, అది పద్ధతి. తీసుకొచ్చి కూర్చోబెట్టి చేస్తారు. చూడండి, ఇక్కడైతే చాలా గమ్మత్తు గమ్మత్తుగా ఉంటుంది. దీనికోసం అయితే అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఇదైతే బరి అండి. మగ పెళ్ళివారు అమ్మాయికి బట్టలు, దాంతోపాటు అబ్బాయి బట్టలు కూడా తీసుకొస్తారు. తమలపాకులు, పువ్వులు, ఇంకా కుడకలు అవన్నీ తీసుకొని వస్తారు అన్నట్టు. తీసుకొచ్చి అమ్మాయికి అయితే ఒప్పచెప్తారు అన్నట్టు. ఇవన్నీ బరి అంటారు దీన్ని. ఇదైతే చాలా బాగుంటుంది. ఇదైతే బరి అయితే ఫేమస్. ఇది చూడటానికైతే అందరూ వస్తారు. ఇది చూస్తారు ఏమేమి తెచ్చారు అమ్మాయికి అని. పట్టీలు, నల్ల పూసలు అవి తీసుకొస్తారు. అవన్నీ అయితే తీసుకొని వచ్చారు. చాలా బాగుంటుంది. ఇవైతే ఒప్పచెప్తున్నారు. ఇవన్నీ ఒప్పచెప్పిన తర్వాత ఇప్పుడు చూడండి ఇవన్నీ ఉంటాయి.
బెల్లం కుడకలు ఇవి చక్కెర, చక్కెర మీద చూడండి ఇద్దరు పేర్లు రాస్తారు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పేరు రాస్తారు. ఇవన్నీ అమ్మాయి వాళ్ళకు అప్పచెప్తారు అన్నట్టు. చూడండి చాలా బాగుంటుంది. అబ్బాయికి అయితే ఇట్లా స్వాగతం పలుకుతూ అవి రెడ్ క్లాత్ ఉంది కదా, అదైతే తీసుకొని వెళ్తారు అందరూ. అబ్బాయిని అందరూ తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెడతారు. ఫస్ట్ రాగానే గేట్ దగ్గరే ఒక రస్మాన్ అయిపోయింది కదా, ఇది రెండవ రస్మాన్ అన్నట్టు ఇది చేస్తారు. చూడండి పట్టీలు అమ్మాయికి ఎంత మంచి పట్టీలు తెచ్చారో చూడండి. ఇది ముప్పై ఐదు తులాల పట్టీలంట. వాళ్ళ సైడ్ ఇలాగే పెడతారు. ఇంకా నల్ల పూసలు చూడండి, నల్ల పూసలు తెచ్చారు, చాలా బాగుంది. నల్ల పూసలు కూడా ఫేమస్ ఇవి. ఇది లేనిది అయితే పెళ్ళి జరగదు. నల్ల పూసలు అయితే కంపల్సరీ తీసుకొస్తారు ఎవరైనా, ఎవరికి తోచినంత వాళ్ళు తీసుకొని వస్తారు. బట్టలు అమ్మాయికి, అబ్బాయికి కూర్చోబెట్టి రసమాన చేసిన తర్వాత మళ్ళీ అమ్మాయికి కూడా చేస్తారు. పెళ్ళి కొడుకు ఫస్ట్ చేసిన తర్వాత మళ్ళీ పెళ్ళి కూతురికి కూడా చేస్తారు. అడుగడుగున రసమానాలే ఉంటాయండి పెళ్ళి అయ్యే వరకు. చాలా వరకు రసమానాలు అయితే ఇవి పద్ధతి ప్రకారం అయితే జరుగుతూనే ఉంటాయి. చాలా బాగుంటుంది. బావమరుదులు చేసేవి ఉంటాయి, కొన్ని మరదళ్ళు చేసేవి ఉంటాయి, అవన్నీ అయితే చేస్తూనే ఉంటారు. చాలా బాగుంటుంది. చూడండి పూలు జల్లుతున్నారు అబ్బాయి మీద, పెళ్ళి కొడుకు మీద. మళ్ళీ స్వీట్లు తినిపించి ఇది చేస్తారన్నట్టు. ఇంకా చాలా బాగుంటుంది అన్నట్టు. అబ్బాయికి చూడండి అందరూ వాళ్ళ బంధువులు వాళ్ళందరూ అయితే వచ్చారు. అందరూ అయితే కూర్చొని వెయిట్ చేస్తున్నారు. ఆ బరి చూడటానికైతే అందరూ వస్తారు, చూస్తారు. వాళ్ళిద్దరూ కలకాలం మంచిగా ఉండాలని ఆ బరి కాడ కూర్చొని అందరూ దువా కూడా చేస్తారు. ఇప్పుడు చూడండి అందరు కూర్చొని దువా చేసి ఆ బరి అమ్మాయికి ఒప్పజెప్పి పోతారు అమ్మాయి వాళ్ళకి. తర్వాత ఆ అమ్మాయి రసమాన చేస్తారు. అబ్బాయిది అయితే అయిపోయింది. అందరైతే ఫొటోస్ దిగుతుంటారు. మా అల్లుడు ఇటు పక్కన, మీకు తెలుసు కదా, చాలాసార్లు చూపించాను కదా వీడియోలలో. అటు పక్కన పెళ్ళి కొడుకు పెద్దనాన్న, మా అమ్మాయి, మా అల్లుడు. ఇంకా దిగే వాళ్ళైతే ఫోటోలు చాలామంది దిగుతుంటారు. వాళ్ళ అమ్మ నాన్న, పెళ్ళి కొడుకు వాళ్ళ అమ్మ నాన్న, వాళ్ళ వదినే, వాళ్ళ అన్న.
పెళ్లి కొడుకు అన్న అయితే ఆర్మీలో ఉంటాడు. ఇప్పుడైతే పెళ్లి కూతురికి అయితే తీసుకొస్తున్నారు. మా కోడలు ఎత్తుకొస్తుంది, మా మరిది వాళ్ళ కోడలు. మరదలకి వదిన ఎత్తుకొని రావాలి. ఎత్తుకొచ్చి కూర్చోబెడతారు. కూర్చోబెట్టిన తర్వాత ఈ అమ్మాయికి కూడా రసమాన చేస్తారు, బరీ రసమాన చేస్తారు. మంగ్ని అంటాం దీన్ని మేము, మంగ్ని. అవి పట్టీలు పెడతారు, పూలదండ వేస్తారు, ఇంకా తలకు బాగా పూలది కడతారు. కట్టిన తర్వాత అమ్మాయికైతే ఇప్పుడు రసమాన చేస్తారు. చూడండి, ఇప్పుడు వాళ్ళు తెచ్చిన పట్టీలు ఉన్నాయి కదా, అవి అయితే పెడుతున్నారు అమ్మాయి కాళ్ళకి. పట్టీలు పెట్టిన తర్వాత అమ్మాయికి తలకు ఆ పూలు పెడతారు. మా అమ్మాయి వాళ్ళ అత్త చేస్తుంది రసమాన. ఆడపడుచులు ఉంటే ఆడపడుచులు కూడా చేస్తారు. ఆ వాళ్ళకు ఆడపడుచులు లేరు కాబట్టి వాళ్ళ అత్తమ్మే చేస్తున్నది. వాళ్ళ అత్తమ్మ వాళ్ళ వరుస అయిన వాళ్ళు ఉంటారు కదా, ఆడపడుచులు వాళ్ళు చేస్తున్నారు. ఈమె వాళ్ళ పెద్దనాన్న కూతురు, పెళ్ళి కొడుకు పెద్దనాన్న కూతురు కూడా రసమాన చేస్తుంది. ఆడపడుచులు చేసేది ఇది. అత్తమ్మ కొన్ని చేస్తుంది, ఆడపడుచు కొన్ని చేస్తుంది రసమానాలు. ఇవి కాళ్ళకైతే పట్టీలు వేస్తున్నారు. పట్టీలు వేసిన తర్వాత అమ్మాయికి బరి రసమాన ఇది అయిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత ఇక ఒకదాని తర్వాత ఒకటి రసమానాలు అయితే జరుగుతూనే ఉంటాయి. చాలా బాగుంటుంది. గమ్మత్తు గమ్మత్తుగా ఉండే ఈ రసమానాలు అయితే సూపర్గా ఉంటాయి. అసలు రాత్రి మొత్తం అయితే మేమైతే నిద్ర కాసాము. తెల్లారిపోయింది, నాలుగైంది ఈ రసమానాలన్నీ అయిపోయేసరికి. నైట్ వాళ్ళు పదింటికి వచ్చారు. తెల్లవారి వరకు నాలుగు గంటల వరకు అయితే ఈ రసమానాలు మొత్తం పూర్తి అయిపోయాయి. మళ్ళీ తెల్లారి మధ్యాహ్నమే పెళ్ళి అన్నట్టు. ఈ తలకు ఇట్లా పువ్వులు ఇట్లా కడతారు, తలపాగా పువ్వులు ఇవి. ఇవి అక్కడ రాయలసీమలో ఫేమస్. మన తెలంగాణలో అయితే ఇట్లా తలకు అంతగా పెట్టరు, వాళ్ళైతే పువ్వులు అయితే చాలా ఫేమస్ అన్నట్టు అక్కడ ఇట్లా పెడతారు అన్నట్టు. రాయలసీమలో నా నార్మల్గా ఎవరికి కూర్చోబెట్టి బట్టలు పెట్టినా కూడా ఆ తలకు మాత్రం ఆ పువ్వులు మాత్రం కంపల్సరీ పెడతారు అన్నట్టు. ఇంకా ఇప్పుడైతే అబ్బాయికి అయితే పెళ్ళి కొడుక్కి మరదళ్ళు అయితే వేలు పట్టి వేలుకి గోరింటాకు పెట్టేసి ఒక అది అది రెడ్ది ఉంటుంది, అది కట్టేసి థ్రెడ్, ఇంకా ఆ చైన్ అయితే వదిలిపెట్టారు. డబ్బులు వసూలు చేస్తారు, డిమాండ్ చేస్తారు అన్నట్టు. ఇది తెల్లారినాక చేసినాం అన్నట్టు. ఈ రసమాన అయితే ఇప్పుడు పూర్తి అవుతుంది. చాలా బాగుంటుంది, ఇది కూడా సూపర్గా ఉంటుంది అసలు. మొత్తం స్క్రిప్ట్ చేయకుండా చూడండి. వీళ్ళందరూ వదిన మర్దన్లు అవుతారు పెళ్ళి కొడుక్కి. వీళ్ళైతే రసమాన చేస్తుండ్రు.
మా అమ్మాయి వాళ్ళ మా చిన్న అమ్మాయి వాళ్ళ చిన్నాయన కొడుకు అన్నట్టు, పెళ్లి కొడుకు. మా అమ్మాయి వాళ్ళ తరపున ఉంటుంది, ఇటు చెల్లె తరపున ఉంటుంది అన్నట్టు. రెండు సైడ్ల ఈ అమ్మాయి మరదలు, పెళ్లి కూతురు చిన్నమ్మ కూతురు. ఈమె వేలైతే పడుతుంది. ఆమె కూడా చిన్నమ్మ కూతురే. డబ్బులు అయితే డిమాండ్ చేస్తుంటారు అన్నట్టు. వాళ్ళు ఎన్ని వేలు అడిగితే అన్ని వేలు అబ్బాయి ఇవ్వాల్సిందే. ఎంతో కొంత కొంత తగ్గించి అయితే ఇస్తారు, అడిగినంత అయితే ఇవ్వరు. డిమాండ్ అయితే బాగా.
मेरा पकड़ ही जाता है, उसका पकड़ ही जाता है। कभी उतने थोड़ी देर मैं पकड़ ले बोल, थोड़ी देर थोड़ी देर मेरे पकड़
हो गए बाद में आगे उंगली पकड़ते। हमारे की तो अच्छा है अभी।
दे। अरे ये थाउजेंड का और एक थाउजेंड मिला के दे डाल रहे।
थाउजेंड को थाउजेंड नहीं मिलाते, ऐसा नहीं
थाउजेंड की थाउजेंड मिलाते दस हजार होते मालूम
ऐसा
एक बार चार फाइव हंड्रेड क्या होते बोलो, टू थाउजेंड टेन थाउजेंड అసలు లెక్కలు ఆదుతుంది మాకు.
మాకు లెక్కలు नहीं मगर पैसा दो। हमें एग्जाम नहीं हमारे कब दो।
ए उंगली चलता उंगली चलता उंगली टूटेगा।
उंगली चूरची का उंगली चूरची का जमा पैसा मिल जाते।
आपका एक मिनट एक मिनट, ऑलरेडी डील डील चलता है,
डील डील
डील चलता है, रुको बोलता हूँ।
उंगली छोड़
छोड़ छोड़ नहीं अल्लो
उंगली छोड़
अरे वो
तुम्हें कितना देना?
घट्ट पकड़ते
टू थाउजेंड दे बोलता। अरे
नहीं जमता वैसा।
इनको इनको बोलते दूसरे लोग आते हैं, ऐसा नहीं इतना देता बोलो।
दे रे
नहीं, हाँ थाउजेंड थाउजेंड प्लस कर दे।
एक काम करो, तीन हजार दे, नहीं रुको मुन्नी, अब तीन हजार ले लेंगे, फिर को बाद में देख लेंगे नीचे में। तीन हजार देते हो, अब हो जाता है।
दे दे बच्चे दे रे।
तीन नहीं पांच ले लो बस है। पांच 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 हजार दो बस।
पाँच पाँच
नहीं नहीं,
नहीं नहीं, अरे
छोटा साला
शाम में मिलते लोग, फिर को किधर नहीं जाते हो।
बार्गेनिंग कर रहे हैं।
दे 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 दे।
फाइव।
बाद की बात बाद हाँ, उनको दिलाओ लेकिन बाद में
पैसा मत गलती लग।
पसंद आए तो अच्छा।
फोड़ दो आपको नहीं, मेरे को नहीं, फोड़ दे दो खत्म।
नहीं,
Five
Hundred hundred.
Four दो दो ले लेते।
three fix, three fix.
Five.
No no
वो
तुम्हें तो ऐसा पकड़ने को है।
नहीं
हमारे क्या प्रॉब्लम नहीं।
काउंट करके देते जाओ, काउंट करके देते जाओ।
नहीं नहीं, वो गिन के देना, गिन के बताना।
नहीं, अपन छोड़ रहे बोल रहे उन पकड़ा ले सर है पहले।
जब लूज पकड़ लें, झटका पकड़ लो।
बोल दो कल से कौन भी पकड़ लेना नहीं रहता ना, इसलिए वो।
झटके से पकड़ो।
कल से एक ही जना पकड़ती।
नहीं, नजदीक अरे नजदीक भी नहीं रहता ना, इसलिए
निन्नी इधर जल्दी,
ये हाथ क्या काम करता है? जेब में हाथ डालो,
नहीं नहीं,
नहीं तो हम
जेब में हाथ डालो तो
सीधा है। साला है तो लेफ्ट हैंड से देते कौन तो
नहीं नहीं नहीं, मेरा सीधा हाथ है मेरा, हम ले लेते।
नहीं क्या नहीं पता, एक एक बार काउंट करो। कुछ भी नहीं पता। दे दे जल्दी दे।
लारिस है वो।
इसमें क्या भी नहीं है, क्या है वो? वो हजार रुपए चिपकाते हैं।
नहीं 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 no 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 no
नको नको, नहीं नहीं, पकड़े ये हाथ से निकाल।
दे तो ले, दे तो ले।
नहीं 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 नहीं,
हाथ में रख।
हाँ, तो छोड़ो, तो छोड़ो, नहीं छोड़ो, जान दे, जान दो, छोड़ दे।
एक नोट छोड़ दे,
आपको छोड़ दो, आपको छोड़ दो, आपको छोड़ दो, शाम में देखेंगे।
और एक नोट
और एक और एक निकालो, बराबर दे देना।
अरे नोटा नहीं निकलते हैं।
हाँ,
हमारे पैसे नहीं ले ले तो छोड़ो छोड़ो।
ले ले ले।
बच्चे बच्चा
सब खिलाओ, तुम भी खिलाओ सालियों को।
अरे पूरा पूरा खाना, पूरा खाना, बहुत है ना, पूरा खाना जर्नी है रे, बहुत दूर जाने का है। हैप्पी
देखेंगे।
असल ऐसा चेंज होते बोल को नहीं बोल रहा हूँ।
खाओ, कितना है वो?
हैप्पी मैं भी शादी हल्दी को नहीं
सलाम करो।
पक्का, मैं भी शादी करने के
नहीं नहीं, थोड़ा मेरे को काम था उसलिए नहीं।
मैं नया।